హాయ్ అండి, welcome to my channel. తోటకూర మీల్ మేకర్ కర్రి వండుతున్నా. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఐదు కట్టలు తోటకూర తీసుకొని కడిగి ఆకంతా తుంచి పెట్టుకున్న. మిల్ మేకరీలు ఒక చిన్న గ్లాసులు తీసుకున్నా. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు తీసుకున్నా. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేడి చేసుకొని ఒక గిన్నెలో పోసుకొని మిల్ మేకరీలు ఆ వాటర్లో వేసి పది నిమిషాల సేపు నాననివ్వాలి. తోటకూర ఒకే విధంగా కాకుండా ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది. మిల్ మేకర్లు కూడా నానినాయి. ఇవి గట్టిగా పిండి ప్లేట్లో వేసుకుందాం. తోటకూర మిల్ మేకరీ కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. తోటకూర తినని వాళ్ళు కూడా మిల్ మేకరీలు కలిపి వండితే చక్కగా తింటారు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మూడు టీ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కలుపుకుందాం. ఇందులోనే పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మిల్ మేకరీలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కూర వండడం కూడా ఈజీగానే ఉంటుంది. ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇవి కలుపుకొని ఇందులోనే కారం ఉప్పు వేసుకోవాలి. కారం ఉప్పు వేసినాం కదా, ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. మూత తీసి అడిగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు తోటకూర ఇందులో వేసుకోవాలి. ఇలా వండుకుంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి తోటకూర అంతా కలుపుకోవాలి. మీరు కూడా ఇలా వండుకోండి, కూర చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత తీసి చూద్దాం. తోటకూర అంతా ఉడికింది. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. మిల్మేకర్లు కూడా ఉడికినాయి. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం. మసాలా వేసాం కదా, ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అయిపోయిందండి తోటకూర మిల్ మేకర్ల కర్రీ. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.